Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెన్న మురుకులు. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా, ఎంతో టేస్టీగా, చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే అలా విరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా వస్తాయి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. తర్వాత ఒక 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల నువ్వులు తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ వాముని కొంచెం ఇలా ప్రెస్ చేసి వేయండి. అలా అయితే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మన రుచికి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. మనం దీంట్లోకి ఎక్స్ట్రాగా స్పైసీ కోసం కారం అలా ఏం వేయట్లేదు, వేయకపోయినా టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి వెన్న ఒక 3 చెంచాల వెన్న వేసుకోండి. వెన్న వేసి మొత్తం కలిసి కరిగిపోయేటట్టు ఒకసారి కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసి ఇలా కలిపేసుకోండి. చూడండి, వాటర్ అనేది ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా వేస్తూ తడుపుకోవాలి. మీకు మంచి కలర్ రావాలంటే కొంచెం పసుపు వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్లేదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్ వేసి మనకు పిండి ముద్దని ఇలా తడిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక క్లాత్ పెట్టేసి, తడి క్లాత్ పెట్టేసేయండి. 15 నిమిషాల వరకు నాననివ్వండి. పిండి ఇలా నానడం వల్ల మనకు మురుకులు అనేటివి చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి. 15 మినిట్స్ తర్వాత క్లాత్ తీసేసి మనం కొంచెం కొంచెంగా పిండిని మురుకుల గొట్టంలో పెట్టేసుకుందాం. చూడండి, ఇలా బిల్ల పెట్టేసి మురుకుల గొట్టంలో ఎంత పిండి పడుతుందో చూసి పెట్టేసుకోండి. ఇలా పట్టినంత పెట్టేసి మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మిగిలిన పిండి పైన మనం మళ్ళీ తడి క్లాత్ను వేసేసేయండి. పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇలా క్లాత్ కప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత మనం మురుకులని ఇలా వేసి వత్తుకోండి. ఆయిల్లో మనకు కావాల్సిన షేప్లో వత్తుకోవచ్చు, ఇలా అని ఏమీ లేదు.
ఇది ఒక సైడ్కి ఫుల్గా వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. చూడండి, మనకు నురుగా అనేది పోయి ఇలా సాఫ్ట్గా అవుతుంది కదా. ప్లెయిన్గా ఆయిల్ అయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. మనకు మొత్తం సౌండ్ తగ్గిన తర్వాత ఈ మురుకులని ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. అలా అయితే మనకు క్రిస్పీగా వస్తాయి. మంటని మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోండి. మనకు మురుకుల్లాగా ఇలా రౌండ్గా కావాలన్నా రౌండ్గా కూడా ఆయిల్లో ఇలా వత్తేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అండి. ఇది కూడా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసేసేయండి. చూసారు కదా, మనకు పండగలప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇలా క్రిస్పీగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ టైంలో అయినా, పండగల టైంలో అయినా, గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడైనా ఎంతో టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.